ఈరోజు ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర కార్యవర్గ సమావేశం మన యువజన అధ్యక్షులు అబ్దుల్ రెహమాన్ గారి నిఖాకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క నిఖా చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ముఖ్యంగా వరకట్నాన్ని నిషేధిస్తూ ప్రవక్త మొహమ్మద్ రసూల్లా సల్లం గారి సున్నత్ ప్రకారం సింపుల్గా ఈరోజు వివాహం జరిగి అందరికీ ఆదర్శంగా నిలిచారు మన యువజన అధ్యక్షులు అబ్దుల్ రెహమాన్ గారు. ఆయన ముస్లిం ఐక్య వేదికలో ఒక క్రియాశీలకమైన సభ్యులుగా ఉండడం మన ముస్లిం ఐక్య వేదిక అదృష్టం కూడా. కాబట్టి ఈరోజు సభ్య సమాజానికి ఒక పిలుపు కూడా ఇస్తున్నాం. గత కొద్ది సంవత్సరాలుగా ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం కుటుంబ వివాహ వ్యవస్థల మీద క్షుణ్ణంగా అధ్యయనం చేసి మొత్తం పరిశీలనకు తీసుకుంటుంది. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖులను ఒక చోట ఏర్పరిచి కొన్ని సలహాలు, సూచనలు, కొన్ని మార్గదర్శకాలు కూడా ఇవ్వడానికి సమాయత్తం అవుతుంది. దీనికి సంబంధించినటువంటి వివరాలు మరికొద్ది రోజుల్లో మీ ముందుకు వస్తాయి. ముఖ్యంగా ఈరోజు ఆ ముస్లిం కుటుంబాలలో ఆడపిల్లల వివాహాలంటే ఆ తల్లిదండ్రులకు గుండెల మీద కుంపటిగా మారింది. దానికి అందరికీ ఆదర్శంగా నిలుస్తూ అతి తక్కువ ఖర్చుతో సున్నత్ ప్రకారం సింపుల్గా నిఖా చేయాలని మరింత మార్గదర్శకాలతో రానున్న రోజుల్లో ముస్లిం ఐక్య వేదిక మీ ముందుకు వస్తుంది. ఈ సందర్భంగా ముఖ్యంగా అందరికీ ఆదర్శంగా నిలిచి ఆదర్శ వివాహం చేసినటువంటి మా అబ్దుల్ రెహమాన్ భాయ్ గారికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం ఐక్య వేదిక సభ్యుల తరఫున, ముస్లిం ఐక్య వేదిక కుటుంబం తరఫున హృదయపూర్వక నిఖా శుభాకాంక్షలు.